నారదుని ప్రతి చోట ఉన్నారంట. ఆయన ధ్రువ గురు, ప్రహ్లాద గురు, ప్రచేతలకు కూడా గురు నారదముని. ఆయన రామలీలలో కూడా ఉన్నారు నారదముని, కృష్ణలీలలో కూడా ఉన్నారు. ఆ రాధ ఆయన రాధాకృష్ణ లీల విని మన ఏదో జస్ట్ ఊరికే రాధాకృష్ణ శివుడి దగ్గరికి వెళ్తారు. వృందాదేవి దగ్గర శివుడు నారదముని చెప్తారు, వృందాదేవి దగ్గరికి వెళ్ళమంటారు. మనందరం పూర్తిగా నిమగ్నం అవ్వాలనుకుంటాం. కృష్ణ లీలల మీద మనం ధ్యానం చేయాలనుకుంటున్నాము. వృందాదేవి ఎప్పుడైతే చూస్తుందో, నారదముని యొక్క సిన్సియారిటీ చూస్తుందో, కుసుమ్ సరోవర్ యొక్క దగ్గర తీసుకొచ్చి అక్కడ స్నానం చేయమంటుంది. ఆయన కుసుమ్ సరోవర్లో ఈ రకంగా ఆయన ప్రార్థిస్తారు. ఆయనకి గోపి యొక్క లభిస్తుంది. వృందాదేవి వస్తుంది అక్కడికి, నారదముని గోపిగా అవుతారు. వృందాదేవి అంటుంది, ఇప్పుడు నారదముని ఇప్పుడు నారది గోపి అంటుంది. తర్వాత నారదముని ఇప్పుడు వ్యాస మహర్షి గురువు, ఇప్పుడు ఆయన ఒక చిన్న పాపగా తయారవుతాడు. ఆయన గోపీల యొక్క సేవకుడు అవటానికి అవకాశం లభిస్తుంది. కృష్ణుడు అంటారు నారది గోపితోటి, నువ్వు నారదముని అవ్వాలి మళ్ళీ అంటారు. బృందావన్ యొక్క గొప్పతనం రాయమని చెప్తారు. వృందాదేవి మళ్ళీ తీసుకొస్తుంది కుసుమ్ సరోవర్కి, ఇంకో మూలగా తీసుకొని వెళ్ళి అక్కడ స్నానం చేస్తాడు నారదముని. నారది గోపి నారదమునిగా మారుతాడు. నారద కొండకెళ్ళి నారదవనంలో ఆయన అక్కడ నారద భక్తి సూత్రాలు వస్తాయి.
తర్వాత శ్యామవనానికి వస్తాం. అక్కడ చాలా అద్భుతమైన కథలు ఉన్నాయి. కానీ.